మంచి స్నేహితుడు మనకి అనేకమైన గాయాలు చేస్తున్నాడు. ఎందుకంటే అతడు మంచి స్నేహితుడు కనుక మనకి మంచి జరగాలని చేస్తాడు. కానీ పగవాడు ఏం చేస్తాడంటే లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకుంటూ వస్తాడు. మరి నీకు మంచి స్నేహితుడని ఎలా తెలుస్తుంది? నీకు ఒక గాయం అయినప్పుడు, అయినప్పుడు అన్నట్టు కంటే నీకు ఒక గాయం చేసినప్పుడు, నీకు గాయం చేసిన వ్యక్తి, నీకు గాయం చేసిన వ్యక్తిని నువ్వు ఎలా చూస్తున్నావు అనేది నీకు గాయం చేసిన తర్వాత నీలో నుంచి వచ్చే ప్రతిస్పందనే ఆ వ్యక్తి మీద నీకు ఎలాంటి అభిప్రాయం ఉందనేది తెలుస్తుంది.
చేస్తున్నాం. హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు అతడు మంచి స్నేహితుడిగా నీవు స్వీకరించి అంతరంగంలో స్వీకరించి ఉంటే ఆ గాయం నీవు మంచి కోరి చేశాడని నువ్వు తీసుకోగలుగుతావు.
హల్లెలూయా.
ఒకవేళ ఆ వ్యక్తిని నువ్వు మంచి స్నేహితుడిగా తీసుకోలేదనంటే ఆ గాయాన్ని బట్టి ఆ నేరస్థాపన చేసి దూరమై విడిచిపెట్టి వెళ్ళిపోతావు. ఇవన్నీ వచనాలు మనకు చెప్తున్నాయి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. మరి గాయమైనప్పుడు ప్రియులారా విడిచిపెడుతున్నావా? అయితే నీ హృదయము సరిగా లేదు అని అర్థం. నువ్వు మంచి స్నేహితుడు కాదు అని అర్థం. నువ్వు పగవాడి అని అర్థం. నీ ముద్దులు పగవాడి ముద్దులే తప్ప దైవికమైనవి కావు. మంచి స్నేహితుడు విడువక విడువక ప్రేమిస్తాడు.
హల్లెలూయా.
అతడు దుర్దశలో సహోదరుడిగా ఉంటాడు.
హల్లెలూయా.
స్నేహితుడికి కష్టం వచ్చిందంటే నా అన్నకి నా తమ్మునికి కష్టం వచ్చింది అన్నట్లుగా ఉంటాడు. అన్నదమ్ముల యొక్క భావన ఎలా, అన్నదమ్ముల యొక్క బాధ్యత ఏంటంటే పిల్లారా, ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకోవాలి, సహకరించుకోవాలి.
హల్లెలూయా.
అన్న కష్టంలో ఉందంటే తమ్ముడు సహకరించాలి, తమ్ముడు కష్టంలో ఉందంటే అన్న సహకరించాలి. ఇది రక్త సంబంధం అని అంటారు. వాక్యం రక్త సంబంధాన్ని మరి మాదిరిగా చూపిస్తుంది. స్నేహితుడు, మంచి స్నేహితుడు దుర్దశలో సహోదరుడి వలె ఉంటాడు. సహోదరుడు అంటే రక్త సంబంధమే కదా.
హల్లెలూయా.
రక్త సంబంధాన్ని వాక్యము మనల్ని సపోర్ట్ చేస్తుంది. అయితే ఆ రక్త సంబంధం ఏం చేయాలంటే పిల్లరా, కష్టాలలో తోడుగా ఉండాలి.
స్తోత్రం. హల్లెలూయా.
అన్న కష్టంలో ఉంటే తమ్ముడు, తమ్ముడు కష్టంలో ఉంటే అన్న, అన్నదమ్ములు ఒకరికి ఒకరు ఏం చేసుకోవాలని అంటే సహకరించుకునే వారిలాగా ఉండాలి.
హల్లెలూయా.
ఈరోజు సమాజంలో మనం గమనిస్తే ప్రియులారా, అన్నదమ్ముల మధ్యలో ఆ భే ఆ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయా? ఎవరి జీవితం వారిదే, ఏయ్ ఎవరి జీవితం వారిదే, ఎవరి కష్టాలు వారియే, ఎవరి ఇబ్బందులు వారియే.
ఎవరి ఆలోచనలు వారియే, ఎవరి సంపాదన వారిదే. ఎవరి సంపాదన వారికి ఉండటం తప్పు కాదు. కానీ దుర్దశ అనేది ఒకటి సంభవించినప్పుడు అన్నకి కష్టం వస్తే తమ్ముడు, తమ్ముడు కష్టం వస్తే అన్న నిలబడేలా ఉండాలి.
హల్లెలూయా.
నేనున్నానన్నా ధైర్యంగా ఉండు, నేనున్నాను తమ్ముడు భయపడమాకు అని సపోర్ట్గా వెన్నుముకలాగా నిలబడటం నేర్చుకోవాలి.
స్తోత్రం. హల్లెలూయా.
అలా నిలబడుతున్నప్పుడు పిల్లారా, మరి కట్టుకున్న వాళ్ళు ఊరుకుంటారా?
స్తోత్రం.
ఎందుకు ఊరుకోరు? ఎవడి కోసం ఊరుకుంటారు? బైబిల్ ఏం చెప్పింది? మరి ఆ బైబిల్ని వాక్యం నువ్వు నువ్వు కట్టుకున్నది వినట్లేదా? మీరు ఆలోచన చేయాలి. అసలు లోపం నీది, అవమ్మల మీద నెడతారు. అసలు లోపం ఎవరిది? ఆదాముది. ఎవరి మీద నెట్టింది? అవమ్మ మీద నెట్టాడు.
ఆమేన్.
నువ్వు సరిగా ఉన్నట్లయితే అవమ్మ ఏం చేస్తుంది? అవమ్మని ఏలమని చెప్పాడు, కానీ అవమ్మ చేత ఏలు ఏలుబడి చేయబడుతున్నావు. తప్పు నీది. పగ్గాలు నీ చేతికి ఇచ్చాడు, కాదు కాదు నువ్వే పగ్గాలు తీసుకో నేనే కాడెత్తుకుంటా అంటున్నావు. తప్పు ఎవరిది? నీది. ఇప్పుడు ఆ వాక్యానుసారంగా నిలబడటం చేత కుటుంబాల్లో సమస్యలు వస్తున్నాయి.
హల్లెలూయా.
వాక్యానికి లోబడటం చేత కుటుంబాల్లో కష్టాలు వస్తున్నాయి.
స్తోత్రం.
భార్యాభర్తల మధ్యలో విభేదాలు వస్తున్నాయి, కుటుంబాల మధ్యలో విభేదాలు వస్తున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి, స్టేషన్ల పాలవుతున్నారు. స్టేషన్లో పోతే పెద్ద మనుషులు అంటే, హాయ్ ఎవడు అన్నరా, ఎవడు అక్కరా, ఎవడు తమ్ముడురా, నీ భార్య నీ పిల్లలు నీ సంసారం నీది, ఎవడెవడు అక్కడికి వస్తారా అని చెప్తుంది. సమాజం చెప్తుంది, తప్పులేదు. సమాజంలో అలా ఉంది, తప్పులేదు. నువ్వు సమాజంలో లేవు, నీవు సమాజంలో ఉన్నావు కానీ సమాజం నీలో లేదు. దీని భావం అది.
స్తోత్రం.
అందుకనే లోకంలో మీరుండండి, కానీ లోకం మీలో ఉండకూడదు.
హల్లెలూయా.
కానీ ఈరోజు క్రైస్తవులమైన మనలో కూడా లోకమే ఏలుబడి చేస్తుంది. ఇలా ఎంతమంది సహోదరులు ఐక్యత కలిగి నివసిస్తున్నారు? ఎంతమంది ఒకరికొకరు అండగా దండగా నిలబడుతున్నారు? ఎవరికి ధైర్యం ఉంది? ఇవాళ మా అన్నయ్య ఉన్నాడు నాకు తోడని ఎంతమంది ధైర్యంగా ఉండగలుగుతున్నారు? ఇవాళ మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ మా చెల్లి ఉంది, మా తోబుట్టువులు ఉన్నారు, మాకు ధైర్యం ఉంది, వాళ్ళు మాకు సపోర్ట్గా ఉంటారు, భయపడాల్సిన అవసరం లేదని ఎంతమంది ధైర్యంగా ఉంటున్నారు? మీరు ఉంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ధైర్యంగా ఉంటున్నాను.
హల్లెలూయా.
ఎందుకంటే నా అన్నదమ్ములు నాకు సపోర్ట్గా ఉన్నారు. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా వాక్యానికి మేము లోబడుతున్నాం కనుక, నీతికి మేము నిలబడుతున్నాం కనుక శ్రమలు అనుభవిస్తున్నాం. అందుకనే నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, అయినను దేవుడు వాటి నుంచి తప్పిస్తాడు. నీతి కొరకు నిలబడితే కష్టాలు వస్తాయి. ఇలా కష్టాలు లేకుండా బ్రతుకుతున్నావు అంటే నీలో నీతి ఏమైనా లోపించిందేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా.
అందుకని నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది రావట్లేదు, దాన్ని వదిలేయండి మీరు. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు?
విడువక
విడువక ప్రేమిస్తాడు. ఇలా విడిచిపెడుతున్నావు, మరి నువ్వు నిజమైన స్నేహితుడు ఎలా అవుతావు?
నువ్వు సహోదరుడిగా మారటం లేదు. మాకెందుకులే, మాకేం అవసరం, వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళతో నీకేం అవసరం, వాళ్ళ అన్నులు ఉన్నారుగా, వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారుగా, వాళ్ళ అక్కలు ఉన్నారుగా, వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళ రక్త సంబంధులు, అవన్నీ అనవసరం. నువ్వు స్నేహితుడివా కాదా? నువ్వు స్నేహితుడు అయితే పిల్లరా నువ్వు సహోదరుడిగా మారాలి. వాక్యం అది కదా చెప్పింది.
హల్లెలూయా.
నువ్వు స్నేహితుడివే, నువ్వు రక్త సంబంధుడు కాదు, కానీ స్నేహితుడివే. కానీ దుర్దశలో ఉన్నాడు నీ స్నేహితుడు, కష్టకాలంలో ఉన్నాడు నీ స్నేహితుడు, ఆపదల్లో ఉన్నాడు, సహాయం కోరి ఎదురు చూస్తున్నాడు దేవుడు ఎవరి నుంచి సహాయం పంపిస్తాడని. ఒక స్నేహితుడికి సహాయం ఎక్కడి నుంచి వస్తుందని స్నేహితుడు ఆలోచిస్తాడు. నాకు పది మంది స్నేహితులు ఉన్నారు కదా, ఏ స్నేహితుడు వస్తాడని చూస్తాడు.
హల్లెలూయా.
లేకపోతే ఎవరిని తెలియని వ్యక్తులను ఎవరినైనా పంపిస్తున్నాడా లేదా అని చూస్తుంటాడు. ద్వారం వైపు ఎప్పుడు చూస్తుంటాడు, ఎవరు వస్తున్నారా, ఎవరు పోతున్నారా, దేవుడు ఎవరిని పంపిస్తున్నాడు, ఎవరు పంపిస్తున్నాడు.
హల్లెలూయా.
లేచిన కానించి సాయంకాలం వరకు దుర్దశలో ఉన్నవాడు ఏం చేస్తాడంటే ద్వారం వైపు చూస్తూ ఉంటాడు, ఎవరైనా వస్తారేమో, ఎవరైనా వస్తారేమో. నువ్వు నిజంగా మంచి స్నేహితుడు అయితే దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు కదా.
ఆమేన్.
నువ్వు నిజంగా మంచి స్నేహితుడు అయితే, స్నేహితుడిగా ఉన్న నువ్వు సహోదరుడిగా మారితే, దుర్దశ కాలమందు నువ్వు సహోదరుడిగా మారగలిగితే నీవు నిజమైన స్నేహితుడు అని సర్టిఫైడ్ చేయబడతావు కదా.
హల్లెలూయా.
ఆ సర్టిఫైడ్ చేయవలసి చేయబడవలసిన సమయంలో సాతాను ఏం చేస్తుందంటే నిన్ను వంకర త్రోవలోకి తీసుకెళ్తుంది, దారి తప్పిస్తుంది.
హల్లెలూయా.
చూడండి, పరీక్ష అనేది పిల్లరా చాలా క్లిష్టంగా ఉంటుంది. ఎంత క్లిష్టంగా అంటే మీరు చదవగలిగితే పిల్లారా, బైబిల్లో మనం గమనించినట్లయితే నయమాన్ అనే వ్యక్తి మనకు కనబడుతున్నాడు. నయమానికి కుష్టి అనే ఒక వ్యాధి ఉంది. ఈ కుష్టి వ్యాధి చేత, ఇది తీయండి, ఇది రావట్లేదు కదా, ఇది వస్తుందా?
ఎక్కువ టైం పడుతుంది.
ఓకే, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లారా మీరు గమనించండి, నయమాన్ అనే ఒక శతాధిపతి ఉన్నాడు. అతడు కుష్ఠరోగం కలిగిన వ్యక్తి. ఈ కుష్ఠరోగం కలిగిన ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పిల్లారా, అనేక రకాల వైద్యుల చుట్టూ తిరిగాడు. తనకున్న ఆస్తిని చాలా వరకు ఖర్చు పెట్టాడు. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా అతనుకున్న కుష్టి వెళ్ళటం లేదు. కానీ అతని ఇంట్లో మనలాంటి ఒక క్రైస్తవ బిడ్డ, సహోదరి, చిన్న పాప వాళ్ళ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. నమ్మకమైన వ్యక్తి పని చేస్తుంది. అతని పరిస్థితిని చూస్తుంది, వాళ్ళ ఇంటికి వచ్చిపోయే వైద్యులను చూస్తుంది, అతడు పెట్టే ఖర్చు చూస్తుంది, అతని అతడు ప్రేమను చూస్తుంది, అతని ఆప్యాయతను అన్నింటినీ చూసింది. చూసి చూసి ఎంత చేసినా వాళ్ళకి ఫలితం దక్కకపోయేసరికి వాళ్ళు నిరుత్సాహానికి గురవుతున్నప్పుడు కూడా చూసింది. ఇదే కరెక్ట్ సమయం అనుకుంది. ఆ యజమానురాలతో చెప్తుంది, అమ్మా మీరు తప్పుగా భావించనంటే నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను, నేను ఒక విషయాన్ని మీకు తెలియచేస్తాను. అంటే ఏంటి ఆ విషయం? ఏమి ఏమిటి ఆ విషయం అని అంటే, యజమాని ఈ కుష్టి చేత బాగా వేదన చెందుతున్నాడు కదా, నాకు తెలిసిన ఒక దైవ సేవకుడు ఉన్నాడు, నాకు తెలిసిన ఒక దైవ సేవకుడు ఉన్నాడు, మీరు తప్పుగా భావించనంటే ఆ సేవకుడి దగ్గరికి వెళ్తే నా యజమాని యొక్క రోగం ఖచ్చితంగా బాగవుతుంది అని చెప్పేసి ఎంత నిర్భయంగా ఎంత ఖచ్చితంగా చెప్పిందో మీరు ఒకసారి జ్ఞాపకం చేయాలి. హల్లెలూయా. ఆ మాట చెప్పినప్పుడు ఆమె ఆలకించింది. ఆ విషయాన్ని తీసుకెళ్ళి తన యజమానికి చెప్పుకుంది. అయ్యా, మన ఇంట్లో పనిచేసే ఒక పాప ఉంది కదా, ఆ అమ్మాయి ఇలా చెప్తుంది ఫలాని సేవకుడి కంట. ఎక్కడైతే దేవుడే కదా, ఎక్కడైతే సంఘమే కదా, ఎక్కడైతే పాస్టరే కదా అని చెప్పలేదు. ఆమె ఒక స్పష్టత ఇచ్చింది. ఇవాళ సంఘంలో సభ్యుడిగా నువ్వు ఎదుగుతున్నావు, సంఘంలో మేలు పొందుతున్నావు, దేవుని ఆశీర్వాదాలు పొందుతున్నావు. ఈ ఆశీర్వాదాలు ఈ సేవకుని ద్వారా నువ్వు పొందుకున్న విషయాన్ని నీకు తెలుసు. ఆ విషయాన్ని అనేకులకి ఈ సేవకుని ఎందుకు పరిచయం చేయలేకపోతున్నావు? మీరు గమనించాలి. నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నమ్మకాన్ని వ్యక్తపరచవలసిన సమయంలో, నిజమైన స్నేహితుడిగా నిరూపణ అవ్వవలసిన చివరి క్షణాల్లో సాతాను నిన్ను వైదొలిగిస్తుంది. దీన్ని నువ్వు గమనించుకోవాలి. హల్లెలూయా. అప్పుడు ఆమె తన యజమానితో చెప్తుంది, ఈ పాప ఒక సేవకుడు ఉన్నాడట, ఆ సేవకుని దగ్గరికి వెళ్తే కార్యాలు జరుగుతాయంటుంది. అన్నీ తిరిగాం కదా, అలసిపోయాం కదా, మరి చివరిసారిగా మరి ఆ పాప మాటలు కూడా మనం వినటంలో తప్పేముంది, వెళ్ళండి, దేవుడు ఏమన్నా కార్యం చేస్తాడేమో, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవడికెరక అనే ఒక సామెత లోకంలో ఉంది. కాబట్టి ఇక్కడికి వెళ్తే ఒకవేళ దేవుడు సాయం చేస్తే చేశాడు, లేకపోతే లేదు అన్నప్పుడు ఇతడు అన్ని ప్రాంతాలు తిరిగాడు కాబట్టి అతనికి ఒక అవగాహన ఉంది.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళినా కాస్త సొమ్ము తీసుకెళ్ళాలి కాబట్టి కాబట్టి అతడు ఏమడుగుతాడో ఈయనకు తెలియదు. కనుక అతడు రథాలు వేసుకొని బట్టలు అయితేంది, బంగారం అయితేంది, అతడు ఒక ఉన్నతమైన స్థితి ఉన్నాడు కాబట్టి ఆ స్థితికి తగినట్లుగా కానుకలు సిద్ధపరచుకున్నాడు.
స్తోత్రం.
ఆ స్థితికి తగినట్లుగా కానుకలను సిద్ధపరచుకొని బండ్లు కట్టుకొని వెళ్ళిపోయాడు సేవకుడి దగ్గరికి.
స్తోత్రం.
అక్కడికి వెళ్ళాక ఆ సేవకుని దగ్గర ఒక పరిచారకుడు ఉన్నాడు గుమ్మం ముందు. గుమ్మం లోపల కాదు, గుమ్మం ముందు. హల్లెలూయా. ఇవాళ పరిచారకులు ఎలా ఉంటున్నారంటే పిల్లారా, సేవకుడు పక్కలో రెక్కలో తిరుగుతున్నాడు, అంతేగాని అతడి యొక్క దాసత్వాన్ని చూపించడం లేదు, అంటే తగ్గింపు జీవితాన్ని చూపించడం లేదు.
దానికి కూడా సాతాను జ్వరపడేది. ఆ సబ్జెక్ట్ వేరే, మళ్ళీ అటుపోతే ఇటు రాలేము. హల్లెలూయా. ఆ యొక్క దాసుడి దగ్గరికి వెళ్ళి అడిగితే అతడు తీసుకెళ్ళి సేవకుడు చెప్పాడు, అయ్యా మీకోసం నయమాన్ అనే ఒక శతాధిపతి వచ్చాడు. ఏంటి పరిస్థితి? ఇదిగో అతనికి కుష్టుందట, ఎన్ని వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఆ కుష్ఠరోగం పోలేదట, ఎంతో డబ్బు వ్యయపరుచుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషి మరి క్రైస్తవురాలు ఉందట, ఆ పాప చెప్తే వచ్చాడు అని చెప్పేశాను. నేను రాని కానీ ఓ విషయం చెప్పు, ఏంటిది? పలానా నదిలో, ఏ నది అది? యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగమను. యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునిగితే అతను కుష్టిపోద్ది పోమన్నాడు.
హల్లెలూయా.
ఈయన బాధపడ్డాడు బాగా. ఎంత బాధపడ్డాడంటే కనీసం నన్ను చూడను కూడా చూడలేదు, కనీసం నన్ను చూడటానికి కూడా రాలేదు. నేను తెచ్చిన కానుకలు ఏంటి, నేను తెచ్చిన వస్త్రాలు ఏంటి, ఏదో సామాన్యుని కాక బయట రోడ్ల తిరిగి కాక చెప్పి పంపించినాడు పంపిస్తున్నాడు ఆయనే సేవకుడా, హై భలే ఉంది కదా అని చెప్పేసి వెనక్కి తిరిగిపోతున్నాడు. ఇప్పుడే ఎవరైనా వస్తే అయ్యగారు ఇంట్లోనే ఉండి రాలేదనుకో, వామ్మ ఆయనకి పొగరెక్కువైందమ్మా, ఆయనకి కాస్త టెక్ ఎక్కువైంది, ఇవాళ ఆయన ఒక మన అవసరమే ఉంది, ఆయన కాస్త ఎదిగిపోయాడు, కొద్దిగా సంఘం పెద్దదైపోయింది కదా, ఇచ్చేవాళ్ళు కొద్దిమంది ఎక్కువైపోయారు కదా, కాస్త ఆర్థిక పరిస్థితులు మెరుగైపోయాయి కదా, ఫలానా కారు ఇచ్చింది, ఫలానా ఆయన జీప్ ఇచ్చాడు, ఫలానా ఆయన చర్చి కట్టించాడు, ఫలానా ఆయన ఇల్లు కట్టించాడు, ఇవాళ ఆస్తులన్నీ పెరిగిపోయాయి, ఇవాళ మనమేం లెక్క ఉంటుంది ఆయనకి, కనీసం చూడటానికి కూడా రాలేదని నేరాలు మోపేవాళ్ళు లేరా? అలాంటి వాడు నిజమైన స్నేహితుడు కాదు. ఇప్పుడు ఈయన చూడటానికి కూడా రాలేదు. ఎలి ఎలిష ఎలిషా చూడకుండానే మాట సెలవిచ్చాడు, పొమ్మనా ఆ యోర్దాన్ నదిలో మునిగి ఏడు ఏడు సార్లు మునగనుకో.
హల్లెలూయా.
ఈ కానుకలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. వెనక్కి వెళ్ళిపోతుంటే తన అమ్మట వచ్చిన మంచి స్నేహితుడు ఉన్నాడు. అతడు అంటున్నాడు, అయ్యా మణిమాణిక్యాలు అడగలేదు కదా, ఆయన వచ్చి చూస్తేంది చూడకపోతేంది, దానివల్ల ఆయన వచ్చి చూడటం వల్ల మనకు వచ్చిన లాభం ఏంది, చూడకపోవటం వల్ల మనకు వచ్చిన నష్టమేంది? ఆయన పరిష్కార మార్గాన్ని ఒకటి చెప్పాడు. ఆ పరిష్కార మార్గం చేయటంలో తప్పేముంది, చేద్దాం. అట్ట కాదురా, ఆ పనికి మళ్ళీ ఆ యోర్దాన్ నదిలో ఆ మురికి కాలువలో ఆ నదిలో ఎవడు మునిగేదల్లా, నేనేంటి, నా నా స్థాయి ఏంటి, నేను అలా మునగటం ఏంటి, పక్కన మంచిగా అది ఇంకో సరస్సు ఏదో ఉంది కదా, మంచి నదిలో మన నది పేరు చెప్పచ్చు, అల్ల మునగమన్నాడు. నాకు అది నచ్చలేదు. రెండవది, అతడు కనీసం చూడటానికి కూడా రాలేదు, నాతో కనీసం మాట్లాడి కూడా మాట్లాడలేదు, నన్ను కనీసం కూర్చోమనలేదు, మర్యాద చేయలేదు. నేనెవరిని, నువ్వెవరైతే ఆయనకేంది, నువ్వు నీ గొప్పతనాలు చూపించడానికి వచ్చావా? కాదు కదా, మన రోగం బట్టి వచ్చాం, ఎందుకండి మీరు అట్లా ఆవేశపడుతున్నారు అని చెప్పేసి అతన్ని కొంచెం ఆలోచింపజేశాడు తన ఎమ్మటి వచ్చిన స్నేహితుడు.
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. స్నేహితుడు అనేవాడు ప్రియులారా ఆవేశాన్ని అణిచి ఆలోచన పెంచేవాళ్ళలాగా ఉండాలి.
హల్లెలూయా.
అతడు ఇచ్చిన ఆలోచన ఆ శతాధిపతి నయమానికి మంచిగా అనిపించింది. సర్లేరా మరి తెచ్చిన కానుకలు మనం వెనక్కి ఎందుకు తీసుకోవాలి, ఆ కానుకలు ఆయనకి ఇచ్చేద్దాం తీసుకోమన్నట్టు. మళ్ళీ పోయి చెప్పాడు, కానీ ఆయన కానుకలు ఎవరు కావాలి నాకు ఎవరు పో అన్నాడు.
హల్లెలూయా.
ఆయన కానుకలు ఎవరు కావాలి నాకు ఎవరు పో అన్నాడు.
ఆమేన్.
అలా ఒకవేళ మీరు కానుక తెస్తే వద్దని పంపిస్తామంటారు. ఆ వెనక కాకపోతే ఇంకో పాస్టర్ గారికి ఇస్తాం, వెనకాడ కాకపోతే ఇంకో కానుక ఇస్తాం. మొత్తానికి మన మన చేతుల నుంచి డబ్బు అవతలకు పోయిందా లేదా, దేవుని దగ్గర చేరిందా చేరలేదా తర్వాత సంగతి. ఎలా సేవకులు పుట్టగొడుగులాగా పుట్టకరాలేదా? విశ్వాసులు ఎవరిని పడితే వాడిని వెంబడించడం లేదా? ప్రీతమా గమనించండి, దేవుని పిల్లలమైన మనము దేవుని పిల్లలాగా బ్రతకాలి కదా. హలో, ఉన్నారా లేరా?
హల్లెలూయా.
దేవుని పిల్లలు మనం చెప్పుకోవటం కాదు, మన గురించి చెప్పుకునేలా ఉండాలి.
ఆమేన్.
మనం చెప్పుకునేలా ఉంటే సుఖమేముంది?
స్తోత్రం.
ఫలాని పవన్ కొడుకు పవన్ కూతురు అని మనం చెప్పాలా? వాళ్ళు చెప్పుకోవాలి, నా బిడ్డ నా కొడుకు అని ఊర్లో టమకా వేసుకోవాలా?
మనం చెప్పాలి,
హలో,
మనం చెప్పాలి.
ఏరు మీ పిల్లలు? హల్లెలూయా. ఇప్పుడు ఇట్లా వదిలేస్తారు, వయసు వచ్చినాక ఇంకా దూరం అవుతారు.
హల్లెలూయా.
పిల్లలు వదిలేదు, తల్లిదండ్రులు ఎక్కడ ఉంటే పిల్లలు అక్కడ ఉండాలి.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టి చెప్పండి.
హల్లెలూయా.
దేవుని మాటలు మనకు చెప్తున్నాయి. కానుకలు తీసుకోండి, నా కానుకలో దేవుడు పో, ఆయన కానుకలు ఎవరు కావాలి నాకు? ఏందండి అంత రథాల మీద తెచ్చారు, వస్త్రాలు తెచ్చాడు, అన్నీ తెచ్చాడు, వద్దని పోరా, చెప్పింది చేయరాదు. పోయాడు. అయ్యా కానుకలు వద్దంటున్నాడు మా సార్. మీ పాస్టర్ గారికి భలే కొవ్వు ఎక్కువైందంటే ఏం చేస్తామండి మా పాస్టర్ గారికి మేము చెప్పలేమండి, మా అమ్మ మేము చెప్తే మళ్ళీ మా మీదనే అర్థడు అని మళ్ళీ వీడు సలహా ఇస్తాడు వాడికి. ఈ నయమ పేరేంటి దీన్ని Gas లాంటి వాళ్ళే చాలామంది ఉన్నారు.
Yes.
అవతలోనికి సపోర్ట్ చేసి మాట్లాడతారు, ఎందుకంటే వాడు ఏమైనా ఇస్తాడని తిందామని. అట్నే కదా గ్యాస్ మాట్లాడాడు, మాట్లాడి మళ్ళీ ఎరగనట్టే వచ్చేసి మళ్ళీ పోయి అంత దూరం పోయినా ఊరికి ఊరికి పోయి ఆశపడి ప్రేమగా మాట్లాడాడుగా. మా పాస్టర్ గారికి ఏమైనా బుద్ధి లేదు, ఆ డబ్బులు ఉంటే ఈ మందిరం ఎంత చక్కగా అయిపోయేది, ఆ డబ్బులు తీసుకుంటే ఎంత చక్కగా కారు కొనుక్కోవచ్చు, ఎంత చక్కగా జలసా బ్యాంకులు వేసుకున్న రూపాయి వేసుకున్న బోల్డ్ అని డబ్బులు వస్తాయి. ఏమైనా ఎవరో లేదు, కుక్కలు వస్తున్నాయి, కోతులు వస్తున్నాయి.
మేమే ఇయ్యాలా, మేమే కట్టాలంట. ఆయన యానించి ఒక నుంచి తెచ్చి కట్టొచ్చు కదా, మేము అడుగుతాం ఆయన పోయి అడగ అడగపోయినామా మేమన్నా? తత్తటి మేము వద్దన్నామా? నేను నీకు కాదు భయపడేది, నేను నిన్ను చూసి కాదు సేవ చేసేది, నేను దేవుని చూసి దేవునికి సేవ చేస్తున్నాను, దేవునికి భయపడి సేవ చేస్తున్నాను.
హల్లెలూయా. హల్లెలూయా.
నాకంటూ ఒక మనస్సాక్షి ఉంది, అది సజీవంగానే ఉంది, చంపుకోలేదు దాన్ని నేను.
స్తోత్రం. ఆమేన్.
వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాడైతే ఎక్కడైనా చేయి చాపగలడు. కానీ నా మనస్సాక్షికి నేను వాత వేసుకోవటం నాకు ఇష్టం లేదు.
హల్లెలూయా.
నీతిగా బ్రతుకుతున్నాను, శ్రమలు వస్తున్నాయి, తప్పట్లేదు. నీతిమంతుడికి అనేకమైన శ్రమలు కలుగునన్నాడు. శ్రమలు వస్తున్నాయి, ఓకే, నా నేను నీతిగా ఉన్నానని నాకు అర్థమవుతుంది. అలాగనే నీ జీవితంలో, మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో శ్రమలు ఎదురవుతున్నాయని అంటే పిల్లారా గమనించాలి మనం.
ఆమేన్.
మన నీతిని మనం గమనించుకోకపోతే ఎవడు గమనిస్తాడు మనల్ని? బయటోనికి మన నీతి కనబడుతుందా? కనబడాలి, కానీ అన్నిసార్లు కనబడుతుందా? కనబడకపోవచ్చు. కానీ మనకైతే నిరంతరం కనబడుతుంది కదా.
హల్లెలూయా.
మనమేంటో మనకు బాగా తెలుసు కదా. అందుకే నేను నీతిమంతుడు, మనం మంచి స్నేహితులాగా బ్రతకాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఆ గ్యాజ్కి, ఆ యొక్క గేహజీ మరి దేవుని మాటను పక్కన పెట్టి, సేవకుని మాటను పక్కన పెట్టి ఉరికిపోయి తెచ్చుకున్నాడు. అయ్యా నాకు ఆ వస్తువులు ఇవ్వండి, ఈ వస్తువులు ఇవ్వండి. ఆ వస్తువులే కనబడుతున్నాయి, కానీ వాటితో పాటు అడగంది కూడా ఒకటి వచ్చింది.
హల్లెలూయా.
ఏమొచ్చింది?
కుష్ఠవ్యాధి
కుష్టు వచ్చింది. అడిగాడా కుష్టు?
లేదు.
మరి ఇలా అడుక్కుంటున్నామంటే ఆ కుష్టు రాదా? నేను ఆ కుష్టుకు భయపడుతున్నాను.
స్తోత్రం.
అడకరా అడిగితే ఇచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అడగకుండా వచ్చేది ఒకటి ఉంది అందులో. ఏంటిది అది?
కుష్ఠరోగం.
కుష్ఠరోగం. ఆ రోగం ఏడొస్తుందని భయపడి అందుకని అడగటం మానేశాడు.
హల్లెలూయా.
హలో, అర్థమవుతుందా?
హల్లెలూయా.
ఇప్పుడు ఈ ఈ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమయ్యాడు? కుష్టు పోగొట్టుకున్నాడు. ఈ వ్యక్తి ఏమయ్యాడు? కుష్టు తెచ్చుకున్నాడు.
సంపాదించారు.
అన్యుడేమో విశ్వాసిగా మారాడు, శిష్యుడేమో అన్యుడిగా మారాడు. అవునా కదండి? ఎలా మొదటివాడు కడపటివాడు, కడపటివాడు మొదటివాడు అవుతాడు అంటే ఎందుకు అవుతాడు? బుద్ధి లేకపోవటం వల్ల అవుతాడు, ఇతరులు ఆశించడం వల్ల అవుతాడు, సేవకునికి భిన్నంగా మాట్లాడటం వల్ల అవుతాడు, సేవకుని మాటకు వ్యతిరేకంగా నడవటం వల్ల అవుతాడు, సేవకుని సహకారిగా నిలబడకపోవటం వల్ల అవుతాడు, సేవకుని బలపరచకపోవటం వల్ల అవుతాడు.
హల్లెలూయా. స్తోత్రం.
మరి గ్యాస్ గీకినే కుష్టి వచ్చిందా? సేవకుని మాటకు వ్యతిరేకంగా నడవటం వల్ల కాదా? సేవకుడు చెప్పిన మాటని వద్దన్న దాన్ని కావాలనుకోవటం వల్ల కాదా వచ్చింది? ఇలా నీకు కలుగుతున్న శ్రమలకి కారణాలు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు సేవకుని మాట కాదని ధిక్కరించి తిరుగుతున్నావు కనుకనే నీ కుటుంబంలో శోధనలు, నీ శరీరంలో రోగాలు, నీ మనస్సులో మనశ్శాంతి లేని జీవితాలు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? గ్యాస్కి ఎందుకు వచ్చింది కుష్టు?
సేవకుని మాట కాదని వెళ్ళినందుకు. అలాగని ఇంకో మాట మనం తీయగలిగితే పిల్లారా, మోషే నాయకత్వం వహిస్తున్నప్పుడు మోషేని మొదటి భార్య చనిపోయింది. మోషే మొదటి భార్య చనిపోయిన తర్వాత మరొక భార్యని, మరొక అమ్మాయిని భార్యగా చేసుకున్నాడు. చేసుకున్న విధానాన్ని చూసి తన సహోదరుడైన అహరోను, తన సహోదరి అయిన మిరియాము ఇద్దరు కూడా సేవకుని మీద సనుక్కున్నారు. ఈయనేంటి, ఈయన ఈయన పెద్ద సేవకుడు అయి ఉండి భార్య పోగానే ఎమ్మటే భార్యను చేసుకున్నాడు, అంత శరీర కోరికలు ఉన్నాయి ఆయనకి, అంత కామాంధుడా అని చెప్పేసి వారిలో వారు సనుక్కోవటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వారు సనుక్కున్నారో సేవకుని మీద ప్రియులారా, మిర్యాముకు కుష్టి వచ్చినట్లుగా చెప్తుంది బైబిల్.
హల్లెలూయా.
చదవాలి, తీసారా? తీయపోతే వినాలి, నిద్రపోతారు మంచిగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మిర్యాము కుష్టి రావటానికి గల కారణం సేవకుని మాట మీరటం, సేవకుని మీద సనగటం వలన.
హల్లెలూయా.
గేహజీకి కుష్టి రావటానికి గల కారణం సేవకుని మాట మీరటం వలన, కాదని వెళ్ళటం వలన. ఈ రోగాలు ఎవరికి వచ్చాయి? మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు తెలుసుకోవాలి. మన జీవితాల్లో జరుగుతున్న నష్టాన్ని బట్టి అయినా మనం గమనించాలి. మీ శరీరాల్లో కలుగుతున్న అనారోగ్య పరిస్థితులను బట్టి అయినా గమనించాలి. అలా గమనించకపోతే బుద్ధి లేనివాడు అవుతావు, జ్ఞానం లేనివాడు అవుతావు, వివేకం లేనివాడు అవుతావు. కాబట్టి పిల్లారా గమనించండి, మంచి స్నేహితుడు సహోదరులాగా మారుతాడు దుర్ దుర్దర్శలు.
హల్లెలూయా.
ఇప్పుడు గేహజీ కాలంలో మనం గమనించినట్లయితే, ఎలీషా కాలంలో మనం గమనించినట్టయితే ప్రియులారా, నయమాను దగ్గరున్న మరి అతని యొక్క దాసుడు మంచి స్నేహితుడిగా ఉన్నాడు కనుక మంచి సలహా ఇచ్చాడు. అతను కుష్టున్నా కూడా అతనితో స్నేహం చేస్తున్నాడు, అతను కుష్టున్నా కూడా అతనితో ప్రయాణం చేస్తున్నాడు. మీరైతే చేస్తారా? అరే వాడు కుష్టుందిరా, కొంచెం జలుబు ఉంటేనే అసలు కూర్చో, ఎందుకంటే జలుబు అంటు వ్యాధి, పక్క పక్కన కూర్చుంటే నాకు కూడా అంటిద్దని జలుబున్నోనే కొద్దిగా అసలు కూర్చో అంటారు. మరి కుష్టి వ్యాధి ఎంత భయంకరమైన వ్యాధి ఆ రోజుల్లో. మరి ఆ రోజుల్లో కుష్టి వ్యాధి అని అంటే గవినికి వెలుపట ఉండాలి. అంటే నాకు తెలిసినంత వరకు నయం అనుకున్న కుష్టి ప్రియులారా అని తెలిసి కూడా శతాధిపతిగా ఎలా ఉండగలిగాడో, అతని దగ్గర ఈ పని వాళ్ళు ఎలా ఉండగలిగారో, అంతగా ఉన్నారని అంటే అతడు ఎంత మంచివాడై ఉండాలి, అతడు ఎంత నైపుణ్యం కలిగిన వాడై ఉండాలి.
స్తోత్రం.
అలాంటి వారు నమ్మకత్వం కలిగిన వ్యక్తి దగ్గర మరొక నమ్మక నమ్మకత్వం కలిగిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు అతన్ని బలపరుస్తున్నాడు. మనం ఇంకేదైనా చేయమంటే నువ్వు చేయవా?
హల్లెలూయా.
ఇంకేదైనా కావాలనంటే నువ్వు ఇయ్యవా? మణిమాణిక్యాలు ఇంకా ఇంకా మనం తెచ్చిన దానికి ఇంకా నాలుగు రెట్లు అడిగినా నువ్వు ఇస్తావు కదా. అవేవి అడగలేదు. ఏమన్నాడు? జస్ట్ వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు మునగమన్నాడు. మునుగుతే ఏం పోయింది?
ఇతడు మంచి స్నేహితుడు, అతని ఆలోచన అతనికి మంచిగా అనిపించింది. అతన్ని కాదనలేక ఇతడు వెళ్ళాడు యోర్దాను నదికి.
హల్లెలూయా.
ఒకసారి మునిగాడు, లేచి చూసుకున్నాడు, అనుకున్నాడు ఏడు మార్లు మునిగితే ఏడు మార్లు ఏడు భాగాలుగా ఇన్స్టాల్మెంట్లో తగ్గిద్ది అనుకున్నాడేమో.
హల్లెలూయా.
మనకి ఇన్స్టాల్మెంట్ బాగా అలవాటు అయిపోయిందిగా నేటి కాలంలో. హలో, వాయిదాల పద్ధతిలో తగ్గిద్ది అనుకున్నాడేమో.
హల్లెలూయా.
ఒకసారి మునిగి లేచాడు. అరే నువ్వు నువ్వు చెప్పబట్టికి లే నేను మునుగుతున్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఏదైనా నా మంచిగా కోరుకుంటా, కాబట్టి నీ మాట మీద నేను మునుగుతున్నా, సరే నా మాట మీదనే మునుగు అని అన్నాడు. ఒక్కసారి మునిగి లేచాడు, చూసుకున్నాడు, అరే ఏదిరా ఇంత కూడా పోలే, అట్టనే ఉంది. ఏడు మార్లు అన్నారు కదండి, ఒకసారిగా మునిగింది కాదురా. ఏడు మార్లు అంటే ఏడు సార్లకు ఏడు భాగాలుగా పోవాలిగా, అసలే పోలేదు. ఎట ఏమయ్య పోతే పోయింది, పోకపోతే పోయింది, మునగరాదు. ఏడు మార్లు అయితే మునగమన్నాడుగా. రెండోసారి మునిగాడు, పోలేదు, మళ్ళా డిస్కర్షన్. మూడోసారి మునిగాడు, పోలేదు, మళ్ళా డిస్కర్షన్. నాలుగైంది, ఐదైంది, ఆరైంది, పోలేదు. ఏ ఏ పోదు పాడుపోదని అనుకొస్తుంటే అన్ని ఆరు మార్లు మునిగావుగా, ఇంకొకసారి ఉందిగా, ఈ ఒక్కసారి మునుగు మాయగా నా మాటిని.
స్తోత్రం.
హల్లెలూయా. నా మాటిని ఒక్కసారి మునుగు.
హల్లెలూయా.
ఏ ఆరు సార్లు మునిగింది పోలేంది, ఇప్పుడు మునిగి పోతున్నది, ఏ నేను మునగాను, నా మాటిని దయచేసి నా మాటిను, పోకపోతే పోదా, పోయిందనుకో సంతోషమేగా.
హల్లెలూయా.
కాబట్టి ఒక్కసారి మునుగని మళ్ళీ బతిలాడితే అప్పుడు నయమాను ఏడో మారు మునిగి లేచినప్పుడు రాయబడ్డది పిల్లరా, పసిపిల్ల వంటి దేహం ఉందని.
స్తోత్రం.
ఒక సేవకుని మాట కుష్ఠరోగాన్ని పోగొట్టింది.
ఆమేన్.
ఒక సేవకుని మీద సనుగు కుష్ఠరోగం వచ్చేలా చేసింది. ఒక సేవకుని మాట వినకపోవటం కుష్ఠరోగం రావటానికి కారణమైంది. ఒక సేవకుని మాట వినటం కుష్ఠరోగం పోవటానికి కారణమైంది.
హల్లెలూయా.
వినకపోవటం కుష్ఠరోగం రావటానికి కారణమైంది. సనగటం కుష్ఠరోగం రావటానికి కారణమైంది. వినటం కుష్ఠరోగం పోవటానికి కారణమైంది. ఈ మూడు గుంపులలో ఎల్లున్నావు నువ్వు?
హల్లెలూయా.
సేవకుని మీద సనుగుతున్నావా? అయితే నీలో ఒక కుష్టు ఉంది.